అన్నా క్యాంటీన్లు దేశవ్యాప్తంగా వంద క్యాంటీన్లు ఎలా ఉండబోతున్నాయి, ఏంటి చర్యల పరంగా ఎలా చెప్తారు, గుడివాడలో ఏమని సమాధానం చెప్తారు?
గుడివాడ ప్రజలైతే అన్నా క్యాంటీన్ పెట్టడం మహా ఆనందదాయకంగా చూస్తున్నారు. ఎందుకంటే పేదవాడు ఒక పూట భోజనం చేయాలంటే చాలా కష్టం అవుతూ ఉంది. మొన్నటిదాకా ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాల మూలాన ఎవరికీ సంపాదన అనేది లేకుండా పోయింది. ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే కొంత కాకపోతే కొంతన్నా తినాలి అనేటువంటి కోరిక ఉండేది, తినేవాళ్ళు. అటువంటి అన్నా క్యాంటీన్లు తీసేసి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో పడేశారు పేద ప్రజల్ని.
సార్, అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు ఎందుకు మైనస్ చేశారంటారు అన్నా క్యాంటీన్?
అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏది మంచి జరిగిందండి? పేరుకు మాత్రమే ఏంటి అన్నీ చేసాం అన్నీ చేసాం, బటన్లు నొక్కాం బటన్లు నొక్కాం బటన్లు నొక్కాం. ప్రస్తుతం ఏంటి మొన్నటిదాకా ఏంటి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పి చెబితే దాన్ని ఒక తప్పుడుగా భావించి రెండున్నర లక్షల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ చేసిందని సెంట్రల్ గవర్నమెంట్ని తప్పుదావ పట్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం మొత్తం అంతా కూడా ఈ ఈ పత్రాలు బయటికి తీస్తూ ఉంటే దాంట్లో పదమూడు లక్షల కోట్లు ఇప్పటికి అప్పు తేలింది. ఇంకా తేలాల్సినటువంటి శ్వేతపత్రాలు తేలా తేలాల్సినటువంటి లెక్క తీస్తే దరిదాపుగా ఇంకా నాలుగైదు లక్షల కోట్ల రూపాయల అప్పు అనేది తేలుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా ద్వంద్వ వైఖరే కాకుండా దేశాన్ని దొంగతనంగా ఎవ్వరికీ తెలియనటువంటి విధానాలుగా వీళ్ళు ఏంటి దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఐదు రూపాయలకి బిచ్చం వేస్తున్నారు భోజనం అన్నట్టుగా మాటలు.